Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
25 సంవత్సరాలు వరదరాజులరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఆయన పనిచేసిన 25 సంవత్సరాల కాలంలో ఈ ఊరు ఏ మేరకు అభివృద్ధి జరిగిందో, మేము వచ్చిన ఈ 5 సంవత్సరాల కాలంలో, 2 సంవత్సరాలు కరోనా కాలంలో, కష్టకాలంలో 2 సంవత్సరాలు పోతే, తక్కిన 3 సంవత్సరాల కాలంలో మేము చేసిన అభివృద్ధి ఏమిటో వివరిస్తా. దాదాపుగా మీరు నివాసం ఉండే 41 వార్డుల్లో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి 120 కోట్ల రూపాయలతో అవసరమైన ప్రతి చోట సిమెంట్ రోడ్డు నిర్మించగలిగినాం, కాలువలు నిర్మించగలిగినాం. ఎవరైనా మీ 41 వార్డులో నివాసం ఉండే వాళ్ళు, ఇదిగో మా వీధిలో రోడ్డు లేదు, రోడ్డు కావాలి అంటే, కాలువ లేదు, కాలువ కావాలి అంటే 3 నెలల వ్యవధి నాకు ఇస్తే రోడ్డు కానీ కాలువ కానీ నిర్మిస్తానని చెప్పి సంవత్సరం ముందు నుంచి మీకు పత్రికాముఖంగా తెలియజేస్తా వస్తా ఉన్నా. రెండవది, 15-20 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో, ఈ పట్టణంలో త్రాగునీటికి కటకట. ఏ 2 రోజులకు ఒక్కసారో, ఏ 3 రోజులకు ఒక్కసారో, ఏ అర్ధరాత్రో అపరరాత్రో 1 గంటకు 2 గంటలకు ఒక బిందెలో 2 బిందెలో నీళ్లు పట్టుకోవాల్సినటువంటి దుస్థితి నుంచి మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సఫలీకృతం కాగలిగిందని చెప్తా ఉన్నా నేను. అమృత్ అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇంత, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇంత, తక్కిన 85% నిధులు ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి దాదాపుగా 120 కోట్ల రూపాయలతో మీ డబ్బుతో శ్రీశైలం డ్యాము నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి 27 కిలోమీటర్లు ప్రొద్దుటూరు పట్టణానికి భూమిలో పైపుల ద్వారా నీటిని ప్రవహింపజేసి 2 కుళాయిల ద్వారా నీటిని శుద్ధి చేసే పరికరాలను బిగించి 17 వాటర్ ట్యాంకులకు, పాతవి 13, మేము నిర్మించినవి 4 కొత్తవి, అన్నీ కలిపితే 17 వాటర్ ట్యాంకులకు నీళ్లను ఎక్కించి ఉదయం పూట మీకు కావలసినంత సమయం శుద్ధి చేసిన నీటిని మీకు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మీ సోదరుడు రాచమల్లుది. దానిని తొలగించగలిగినాం. తొలగించడానికి వరదరాజులరెడ్డి సాహసం చేయలేకపోయినారు. మేము సాహసం చేయగలిగినాం. చిరు వ్యాపారస్తులను ఒప్పించగలిగినాం. మార్కెట్ అక్కడి నుంచి తొలగించి తాత్కాలికమైన కూరగాయల మార్కెట్ వైఎంఆర్ కాలనీ మోటార్లో పెట్టగలిగినాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి 52 కోట్ల రూపాయలు నూతన మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం. 20 కోట్ల రూపాయల పైగా మార్కెట్ నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. అది కూడా మన కేసీ పుల్లయ్య కుమారుడు అనిల్ చేత ఆ పని చేయిస్తా ఉన్నాం, స్థానికులు కాబట్టి.
5 కోట్ల రూపాయలతో నూతన బస్టాండులో రెనోవేట్ చేసి మరింత అభివృద్ధికి అనుకూలమైన సౌకర్యాలకు 5 కోట్ల రూపాయలతో బస్టాండ్ నిర్మాణం పూర్తయింది. మరొక నెల తర్వాత మీ చేతికి అందించబోతా ఉన్నాం. 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసేదానికోసం పిల్లల కోసం 40-35 కోట్ల రూపాయల కార్యక్రమాలు అభివృద్ధి పనులు జరిగినాయి. రామేశ్వర పెన్నా రివర్లో 52 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం. 25 కోట్ల రూపాయల పని జరిగింది. ఇవి కాకుండా 160 కోట్ల రూపాయలతో భూమిలో సప్లై చేసే వాటర్ని సప్లై చేసే పైప్ లైన్ 70 సంవత్సరాల కింద వేసినది. వసంతరావు ఎప్పుడు వేసినది? 30 సంవత్సరాల కంటే ఏ పైపులు గొప్పగా పని చేయవు. మరి 70 సంవత్సరాలైనా చిల్లులు పట్టిన పైపుల్లోనే నీళ్లను సప్లై చేసినాడు వరదరాజురెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి 160 కోట్ల రూపాయలతో కొత్త పైపులు నిర్మిస్తా ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు చేస్తా ఉన్నాం. 5 కోట్ల రూపాయలతో అందమైన పార్కును మీకు సుందరీకరణ చేసి అందించగలిగినాం. వరదరాజురెడ్డి గాలికి వదిలేసిన పార్కును అందంగా సుందరీకరించి ఈరోజు శనివారం ఆదివారం వస్తే మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలు కలిసి దాదాపుగా 10,000 మంది ఆ పార్కు ఈరోజు పోతా ఉన్నారంటే ఆ పార్క్ ఎంత గొప్పగా ఉందో ఆలోచించేయండి. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించినాం. 2 టౌన్ బైపాస్ రోడ్లో ఒక అందమైన పార్కు నిర్మించగలిగినాం. మైదుకూరు రోడ్డు మనందరికీ కావలసిన రోడ్డు, సెంటర్ పాయింట్. అక్కడ మీ అందరి గుండె పొంగే విధంగా జాతీయ జెండాను ఆవిష్కరించి మీ చేత రాచమల్లు శకబాష్ అనిపించుకున్నాడు. మైదుకూరు రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ గా చేయాలని చెప్పి 3,66,00,000 రూపాయలతో రోడ్డును వెడల్పు చేసి సిమెంట్ రోడ్డు నిర్మించి కొత్త డివైడర్ కట్టి గ్రీనరీ డెవలప్ చేసి 72 వీధి లైట్లతో అందంగా సుందరీకరణ చేసి హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్ లాగా వరదరాజురెడ్డికి అసూయ కలిగేంత అందంగా ఆ రోడ్డును మీ బిడ్డ రాచమల్లు తయారు చేయగలిగినాడు. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు కుచించకపోయిన రోడ్డు, అస్తవ్యస్తంగా ఉండే రోడ్డు, ఈరోజు ఆ రోడ్డును అత్యంత సుందరీకరంగా సుందరీకరించి సెంటర్ లైటింగ్ తో మీ అందరి చేత అభినందనలు అందుకునే స్థితికి మేము చేరుకోగలిగినామంటే ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం, మీ ప్రేమ. ఇది కాకుండా వాసవి సర్కిల్ను మేము తయారు చేసినాం. ఆర్యవైశ్యులు మమ్మల్ని కోరిన వెంటనే వాసవి సర్కిల్కు నామకరణ చేసి దాన్ని సుందరీకరణ చేయగలిగినాం. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాలకు 300 కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించగలిగినాం. పంచాయతీలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. ఇవి కాకుండా ఇంకా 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 మీరు కోరిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మీకు అందించగలిగినాం. ఇవన్నీ మేము చేసిన కార్యక్రమాలు. 24,000 మంది నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఇంటి స్థలాన్ని మంజూరు చేసి డీకేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ చేసి వారి పేరుతో ఆస్తిని వారికి డాక్యుమెంటేషన్ ఇచ్చినాం. ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. 4-5 వేల ఇళ్లను పూర్తి చేసి అందించగలిగినాం. మరొక 12-13 వేల ఇళ్లను పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. అది మరొక 6 నెలల కాలంలో పూర్తి చేసి ఆ నిరుపేదలకు 24,000 మంది సొంత ఇంటి కల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అవినాష్ రెడ్డి గారు మీ బిడ్డ రాచమల్లు చేయగలుగుతున్నారని చెప్పి గర్వంగా మీకు చెప్పగలుగుతా ఉన్నాను. ఇవి కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించిన సంక్షేమం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ ఫలాలు ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన పేద మధ్యతరగతి కుల, పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన ఆడబిడ్డలకు 1700 కోట్ల రూపాయలు నగదు డబ్బును ఉచితంగా వీరి పేరుతో ట్రాన్స్ఫర్ చేసినాం వీరి అకౌంట్లకు. 1700 కోట్ల రూపాయలు, 1700 కోట్ల రూపాయలు నగదు డబ్బును ఈ నియోజకవర్గం నుండి ఆడవారికి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకుని రాజకీయ వివక్షత లేకుండా, దళారి వ్యవస్థ లేకుండా, లంచం లేకుండా 1700 కోట్ల రూపాయలు నగదు డబ్బును మన అక్క చెల్లెమ్మల పేరుతో ఇవ్వగలిగినామంటే ఈ ప్రభుత్వం పేదవారికి, మధ్యతరగతి వారికి ఎంత అనుకూలమైనటువంటి ప్రభుత్వమో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షలు ఉన్నది గతంలో. ఈరోజు 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు చేసి ప్రతి పేదవారికి అందించి వారి కుటుంబంలో ఏ సభ్యుడు కూడా డబ్బు లేకుండా అనారోగ్య పాలయ్యేది కానీ, డబ్బు లేకుండా మరణించే స్థితి లేకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని జగనన్న ప్రభుత్వం సురక్షితంగా రక్షిస్తాందని చెప్పడానికి మనస్ఫూర్తిగా గర్వపడతా ఉన్నా, సంతోషపడతా ఉన్నాను. సంక్షేమాన్ని అందించినాం, అభివృద్ధిని చేయగలిగినాం, త్రాగునీరు ఇవ్వగలిగినాం. ఇవన్నీ కాకుండా మా మానవతా హృదయంతో, నిలువెత్తు మానవతా హృదయంతో 28 సంవత్సరాలుగా నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి చేతనైనంత సహాయం చేస్తా ఉన్నా. ఆకలి, మరణం, విద్య, పెళ్లి, పేరంటం ఒక్కటేమిటి, దైనందిన జీవితంలో మానవునికి ఎదురయ్యే ఆర్థిక కష్టాల్లో నా దరిచేరిన ప్రతి తమ్ముణ్ణి, ప్రతి చెల్లెలను ఆదరించగలిగిన, పదుల సంఖ్యలో కోట్ల రూపాయలను దాన ధర్మాలు చేయగలిగినాం, ఎన్నో కుటుంబాలు నిలబెట్టగలిగినాం. జాలి, కరుణ, దయ వీటిని నమ్మి అందరినీ ప్రేమిస్తూ ముందుకు సాగిపోతా ఉంది మా రాజకీయ జీవితం. నేను ఏదైనా తప్పు మాట్లాడితే, ఎక్కడైనా తప్పు మాట్లాడితే నిర్విధంగా మీరు నన్ను ఖండించవచ్చు. ఒక్క మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతా వరదరాజులరెడ్డి గారికి. ఈ కళ్యాణ మంటపాన్ని వేదిక చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆర్యవైశ్యులను ఉద్దేశించి ఒక చిన్న మాట, ఒక పెద్ద సవాల్ విసురుతా ఉన్నా వరదరాజులరెడ్డి గారికి. పెద్ద సవాల్ విసురుతా ఉన్నా.
ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యాపారస్తులు కానీ, ముఖ్యంగా ఆర్యవైశ్యులు కానీ, ఎవరైనా ఒక్కరు ఒక్క చెయ్యి పైకి లేపి, నీ వలన రాచమల్లు ఓ ఎమ్మెల్యే, నీ వలన మేము ఈ భూమి నష్టపోయినాం, ఈ డబ్బు నష్టపోయినాం, మానసికంగా వేదనకు గురైనాం, శారీరకంగా బాధపడినాం, నువ్వు మమ్మల్ని కష్టపెట్టినావు, బాధ పెట్టినావు, మమ్మల్ని దోచుకున్నావు, దోపిడీ చేసినావు, ఇటువంటిది ఏదైనా సరే నా వలన కష్టం కానీ నష్టం కానీ జరిగి ఉంటే ఒక్కరు చెయ్యి పైకెత్తితే రాచమల్లు నామినేషన్ వేయడని అవినా సమక్షంలోనే చెప్తా ఉన్నా. ఒక్క చెయ్యి పైకి లేస్తే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైనా సరే నా వలన బాధితుడు ఒక్కరుంటే ఏ ఒక్క ఆర్యవైశ్యుడు వ్యాపారస్తుడు నామినేషన్ వేయను తమ్ముళ్ళారా, అన్నలారా.